నెల్లూరు జిల్లా కేంద్ర కారాగారంలో రిమాండ్ ఖైదీగా ఉన్న మాచర్ల నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, కాకాని పూజితాతో కలిసి మాజీ మంత్రి విడదల రజిని ములాఖత్తులో కలిసి వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ పిన్నెల్లి సోదరులు చెయ్యని నేరానికి శిక్ష అనుభవిస్తున్నా ఏమాత్రం ధైర్యం కోల్పోలేదని, పిన్నెల్లి సోదరులు బెయిల్ కొరకు అప్లై చేసుకోగా ఇప్పటికే పోలీసులు 5 సార్లు కస్టడీ కోరి బెయిల్ అడ్డుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే అంబటి రాంబాబు ఇంటిపై 8 గంటల పాటు దాడి చేస్తుంటే ఎమ్మెల్యే, ఎమ్మెల్యే భర్త పక్కనే ఉండి ఏం చేస్తున్నారని ఆమె ప్రశ్నించారు. గుడికి వెళ్లిన తనపై దాడి చేసి తమపైనే కేసులు పెట్టారని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమల లడ్డూ ప్రసాదంపై చంద్రబాబు నాయుడు రాజకీయాలు చేస్తున్నారని అన్నారు. ప్రజల కోసం మాట్లాడిన వారిపై కేసులు పెట్టి జైల్లో వేస్తున్నారని, కూటమి ప్రభుత్వంలో ప్రజలను పట్టించుకోవడం పక్కన పెడితే కనీసం కూటమి గెలుపు కోసం కష్టపడిన వారి కార్యకర్తలను కూడా పట్టించుకోవడం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైఎస్ఆర్సీపీ ఉపాధ్యక్షులు మందల వెంకటశేషయ్య, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా బాధ అనిపించింది. లోపల ఉన్నటువంటి పరిస్థితులు కానీ, అక్కడ అధికారులు వారిని వేధిస్తున్నటువంటిది, వారికి వచ్చినటువంటి ప్రొవిజన్స్ని కూడా ఇవ్వకుండా, అదేమని మాట్లాడితే మీరు మరలా మేము ఇవ్వలేదని కోర్టులకు వెళ్ళండి అని చెప్పి అహంకారమైనటువంటి వాళ్ళ స్వభావం. ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపుతో కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల్ని బంధించడం కానీ, వారిని ఇబ్బందులు పెట్టడం కానీ, అధికారుల చేత ఎక్కడా కూడా మామూలు ఖైదీ కంటే కూడా హీనంగా చూస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. అయినా కూడా ఈరోజు అన్న చెప్తా ఉన్నారు, రామకృష్ణారెడ్డి అన్న, ఎన్నైనా ఏం చేసినా పర్లేదు, వీటి గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. గతంలో 85 రోజులు జైల్లో ఉన్నా ఈరోజు 60 రోజులు దాటింది. అవి ఇవి కలిస్తే 150 రోజుల దాకా ఈ రోజు దాకా కూడా జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. అయినా కూడా ఎక్కడా కూడా వాళ్ళ కాన్ఫిడెన్స్ ఎక్కడా కూడా తగ్గలే. తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది, ఒక మంచి పరిపాలన అందిద్దాం. ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన మనం చూసాం. చాలా మంది నియంత్రణని పుస్తకాల్లో చదువుకున్నాం, ఆ పరిపాలన ఎలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉందని. మీరు సాక్షాత్ మీరు గమనించండి, ఎక్కడైనా కూడా ఆంధ్ర రాష్ట్రంలో కూడా కొన్ని మర్డర్లు జరిగినాయి, కొంతమందిని ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎక్కడో ఒక దగ్గర రోడ్డు కాచి అక్కడ ఎవరూ లేనటువంటి ప్రాంతాల్లో అటువంటి దుర్మార్గమైనటువంటి సన్నివేశాలు కూడా జరుగుండొచ్చు. కానీ ఈ రోజు నిన్న విజయవాడలో కానీ గుంటూరులో కానీ జరిగినటువంటివి పట్టపగలే మీడియా అందరూ చూస్తూ ఉండగానే, ప్రపంచం అంతా కూడా గమనిస్తుండగానే, ప్రజలందరి ముందే వాళ్ళ వాళ్ళ ఇంటి మీద రాళ్ళు వేయడం కానీ, పెట్రోల్ బాంబులు వేయడం కానీ, కత్తులు తీసుకొని వచ్చి అక్కడ చుట్టుపక్కల తిరిగి హత్యాయత్నం చేస్తా ఉన్నారంటే ఇటువంటి పరిపాలనని మీరు ఆలోచించండి. ఎక్కడైనా కూడా ప్రజాస్వామ్యంలో సాధ్యమా? ఇటువంటి పరిపాలన మనం చూసినామా? అటువంటి దుర్మార్గమైనటువంటి దుష్పరిపాలన మనం ఈరోజు చూస్తా ఉన్నాం. తప్పకుండా కూడా ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, నెల్లూరు సెంట్రల్ జైలుకి వచ్చేటప్పటికి ఇట్లాంటి జైల్స్ చాలా ఉన్నాయి. ప్రతి జైలు దగ్గర కూడా ఈరోజు గతంలో జైలుకి వెళ్తా ఉన్నారంటే జైలు దగ్గరికి పోవాలంటే కూడా ఎప్పుడో ఒకసారి జరిగేటి. ఈరోజు నిత్యం కొన్ని వందల మంది ప్రజలు ఈ జైలు దగ్గర ఈ ఒక విహారయాత్రలాగా అయిపోయినాయి ఈరోజు మా అందరికి కూడా. ఎందుకంటే ఖచ్చితంగా మన వాళ్ళు జైలులో ఉండడం, వాళ్ళని చూడడానికి పరామర్శించడానికి రెగ్యులర్గా రావాల్సినటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉందంటే ఎటువంటి రోజుల్లో ఉన్నామన్నది ఈరోజు అందరూ కూడా గమనించాలా. తప్పకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాకు చెప్తా ఉంటారు, ఎన్ని కష్టాలైనా పడదాం, ప్రజల కోసం మనం పోరాడదాం, ప్రజల గొంతుకగా మనం మాట్లాడదాం, ఈ విషయంలో మనం ఎక్కడా కూడా కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేదని. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 2019-24 మధ్యలో ఓడిపోతే 4 సంవత్సరాలు పారిపోయి దొంగల్లాగా తిరిగినారు. ఇక్కడ నెల్లూరు జిల్లాలో కూడా ఏ నాయకుడు కూడా ఎక్కడా కూడా కనిపించినటువంటి పరిస్థితులే. ఈ రోజు ఇన్ని కష్టాలు పెడుతున్నా, ఇన్ని కేసులు పెడతా ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ మీద మాట్లాడితే చాలు రౌడీ షీట్లు ఓపెన్ చేయడం, కేసులు పెట్టడం, తీసుకొచ్చి జైల్లో వేయడం. నెల్లూరు నగర నియోజకవర్గంలో కూడా ఇదే విధంగా జరుగుతూ ఉంది. ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఇంతకంటే ఎక్కువగా కూడా జరుగుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఏ కార్యకర్త నాయకుడైనా మీరు కదిలించి చూడండి, ఏ ఒక్కరు కూడా భయపడే పరిస్థితి లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం అయ్యేంత వరకు ఎన్ని కేసులైనా పెట్టుకునండి అని చెప్పే పరిస్థితుల్లో ఈ రోజు నాయకులు కార్యకర్తలు ఉన్నారంటే మీరు ఒక్కసారి గమనించాలి, ప్రజల్లో ఎంత తిరుగుబాటు వస్తూ ఉంది. ఈ తెలుగుదేశం వాళ్ళే చెప్తా ఉన్నారు, మాకు చివరి రోజులు ఇవన్నీ కూడా, రాబోయేది మీరే, ఇటువంటి పరిపాలన నుంచి ప్రజలు ఎక్స్పెక్ట్ చేయలేదు, జరుగుతూ ఉంది, మేము కూడా చేయగలిగింది ఏం లేదని ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇవన్నీ కూడా బరాయిస్తాం. ఇంకా కూడా అది 1 సంవత్సరమా, 2 సంవత్సరాల లేదా 2.5 సంవత్సరమా అనేది తీసి పక్కన పెడితే ఎన్ని రోజులైనా కూడా ఈ కష్టాలను బరాయించడానికైతే ఇబ్బందిలే. తప్పకుండా కూడా రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుంది, మరొక రామరాజ్యం లాగా అది ఒక మంచి చక్కని పరిపాలన అయితే అందుతుంది. ఈ రోజు ఎవరైతే కక్ష సాధింపు ధోరణితో ఏ అధికారులైనా కూడా, అదేవిధంగా ఏ నాయకులైనా కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టినారో అటువంటి వారికి మాత్రం చట్టరీత్యా మాత్రం ఖచ్చితమైనటువంటి కఠినమైనటువంటి శిక్షలు పడేలాగా కూడా రాబోయే రోజుల్లో కూడా జరిగి తీరుతుంది. వాళ్ళు అనుకుంటా ఉన్నారేమో 2 సంవత్సరాలు ఇంకా చాలా రోజులు ఉంది కాబట్టి ఈ లోపల మనం ఎంతమందిని కావాలంటే అంతమందిని చంపుదాం, ఎంతమందిని కావాలంటే అంతమంది మీద కేసులు పెడదాం, భయపడిపోతారు వీళ్ళని. ఏ ఒక్కరు కూడా భయపడరు. ఇంతకంటే నియంతలైనటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలగొట్టినటువంటి గడ్డ ఈ భారతదేశం. కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలా. తప్పకుండా కూడా తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ కూడా కనువిప్పు రావాలా, పరిస్థితులు ఇట్లున్నాయని రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్సీపీ ఇదే విధంగా పోరాటం చేయడం కూడా జరుగుతుంది.
ధైర్యంగా ఉన్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. అక్రమ కేసులో స్వయాన పల్నాడు జిల్లా ఎస్పీ ఆ రోజున జంట హత్యలు జరిగినాయి. అది టీడీపీ వారే వాళ్ళ యొక్క ఆధిపత్య పోరు కోసం ఆ గ్రామంలో జంట హత్యలు చేసుకున్నారని చెప్పి ఎస్పీ గారు స్వయంగా ప్రకటించిన తర్వాత కూడా అక్రమ కేసు కట్టి పిన్నెల్లి సోదరులను ఏ విధంగా ఇబ్బంది పెట్టి జైలు పాలు చేశారు. ఈ రోజుకి 61 రోజైంది లోపలుంచారు ఈ అక్రమ కేసులు అరెస్ట్ చేసి. మనం చూస్తా ఉన్నాము ఈ రీసెంట్ టైమ్స్లో వరుసగా ఏ విధంగా మాజీ మంత్రుల మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాడి చేస్తున్నారు మనం చూస్తా ఉన్నాం. అంబటి రాంబాబు గారి మీద సుమారు 8 గంటల పాటు ఇళ్ల మీద దాడి, ఇంటిని ధ్వంసం చేయడము, ఆ తర్వాత ఆఫీస్ మీద నిప్పేయడము, కార్లు తగలబెట్టడము, ఏ విధంగా తన్ని అరెస్టు చేసి స్వయంగా ఎమ్మెల్యేనే సీన్లోకి వచ్చి, ఎమ్మెల్యే భర్త సీన్లోకి వచ్చి దాడి జరిగే కొన్ని గంటల ముందు కేంద్ర మంత్రి రాంబాబు గారికి సినిమా చూపిస్తామని మాట్లాడినటువంటి వ్యాఖ్యలు రాష్ట్రం అంతా కూడా చూశారు. ఏ విధంగా దాడులు చేస్తున్నారు, అధికార పార్టీ దాడులకు ఏ విధంగా ప్రోత్సహిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మీరు అందరూ కూడా చూశారు. కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునేటువంటి కార్యకర్త బ్లడ్ లో కూడా భయం అనేది లేదు. మేము చెప్తా ఉన్నాం, మీరు మమ్మల్ని ఎంత అణచివేసినా, ఎంత అనగదొక్కినా సముద్ర కెరటాల్లాగా లేసి మళ్ళీ మిమ్మల్ని ఓడించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరింత బలపడుతూ బలంగా పనిచేస్తుందని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునేందుకు గెలిసేదాకా దెబ్బలు పడ్డా, గాయాలైనా, అవమానాలైనా, అక్రమ కేసులు పెట్టినా, జైళ్ల పాలు చేసినా ఎక్కడ కూడా ధైర్యం చెడం, ధైర్యంతో పనిచేస్తాము, ఇంకా ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాను. అంతెందుకు, ఇదే నెల్లూరు జిల్లాలో సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ నెల్లూరు జిల్లాలో టీడీపీ చేస్తున్నటువంటి అరాచకాలని పదే పదే ప్రశ్నిస్తూ ఉంటే ఎన్ని అక్రమ కేసులు కడుతున్నారు, జైలు పాలు చేశారు, మాట్లాడితే కేసు కడుతున్నారు, ప్రెస్ మీట్ పెడితే కేసు కడుతున్నారు, ప్రెస్ నోట్ ఇస్తే కేసు కడతా ఉన్నారు. అసలు ఈ అంశం ఎప్పుడు తెర మీదకి వచ్చింది? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాతే కదా. జూలైలో 4 ట్యాంకర్లను మీరే రిజెక్ట్ చేశారు. ఆ రిజెక్ట్ చేసినాయి మళ్ళీ 15 రోజులు మీరే ఆ పక్కకి ఆపారు. మీద అసత్య ప్రచారాలు, అవాస్తవాలను ఇంకా ప్రజలకు చెప్తూ నమ్మించేటువంటి ప్రయత్నం. ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బయటకు వచ్చి ధైర్యంతో చంద్రబాబు నాయుడు గారు అసత్యాలు చెప్తా ఉన్నారు, తిరుమల శ్రీవారి విషయంలో పెట్టుకున్నారు, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారు, లడ్డు విషయంలో ఇలాంటి మాటలు మాట్లాడుతా ఉన్నారు, కల్తీ నెయ్యి అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. ఇవన్నీ నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, మనకు స్పష్టం అవుతుంది కూడా ఏదంటే చంద్రబాబు నాయుడు గారికి సుప్రీం కోర్టు కన్నా మించి ఆయనే సుప్రీం అనుకుని ఈరోజు ఆ సిట్ అక్కడ నుంచి ఇచ్చినటువంటి రిపోర్ట్ ని కూడా వీళ్ళు సాటిస్ఫై అవ్వక మళ్ళీ ఏదో కమిటీ ఫామ్ చేస్తాము, అవి ఫామ్ చేస్తాము అని మాట్లాడుతా ఉన్నారు. మళ్ళీ నిన్న ఎక్కడో మొన్న ఎక్కడో మాట్లాడుతా ఉన్నారు, ఏదో కెమికల్స్ అని మాట్లాడుతా ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు అసలుకి?
ఈరోజు రామకృష్ణ అన్నని వెంకట్రామన్నని కలిసేసి వచ్చాము. ఫస్ట్గా చెప్పాల్సిందండి, చాలా గర్వంగా ఉంది కలిసి వచ్చిన దానికి రామ బ్రదర్ని కానీ. ఎందుకంటే కావాలని అసలు వాళ్ళకి సంబంధం లేని కేసు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టి వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీయాలని చెప్పి ప్రయత్నిస్తే ఎంతో ధైర్యంగా వెళ్ళి కలిస్తే వీళ్ళు జైల్లోనే ఉన్నారా, ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడుతున్నారు, నేను ఇంకైనా వేరే దగ్గరకు వచ్చానని ఒక్క సెకండ్ ఆలోచించాను. ధైర్యంగా ఉన్నారు, ఏ రకమైనటువంటి బెదిరింపులకు వాళ్ళు దడిచే వాళ్ళు కాదు, అది మనందరికీ తెలిసిందే. ధైర్యంగా చెప్పారు, ఏదైనా కానీ ఫేస్ చేస్తాము, ప్రజల కోసం కష్టపడినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ, ప్రజల కోసం మాట్లాడే వాళ్ళని జైల్లో వేస్తున్నటువంటి పార్టీ లేకపోతే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పుకోవాలి.
కూటమి ప్రభుత్వంలో నేను పార్టీలోకి వచ్చింది ఎన్ని 4 రోజులు అయ్యి ఉంటుంది, 4 నెలలు అయ్యి ఉంటుంది. దీంట్లోనే ఎంతమందిని జైలుకి పంపించి ఉంటారండి ఈ షార్ట్ డ్యూరేషన్లోనే? జోగి రమేష్ అన్న, అంబటి రాంబాబు అంకుల్, లేకపోతే ఈ రోజు వచ్చినప్పుడు పిన్నెల్లి బ్రదర్స్ కానీ ఎంతమందిని ఏం చేయాలని ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుంది? ఇన్వాల్వ్ అయినటువంటి సెకండ్ పార్టీ గురించి అసలు ఆలోచన కూడా చేయట్లేదు కదా. టీడీపీ కార్యకర్తలకు లా అండ్ ఆర్డర్ వర్తించదు, వైసీపీ కార్యకర్తలు లా అండ్ ఆర్డర్ పాటించినా కానీ వాళ్ళని జైల్లో వేస్తారు. ఇంకెక్కడుంది ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్? ఒక సంబంధం లేని కేసు తీసుకొచ్చి ఒకరిని కాదు ఇద్దరిని, ఒక కుటుంబంలో అన్నదమ్ములు ఇద్దరిని తీసుకొచ్చి జైల్లో పెట్టి కేవలం ఆ కుటుంబమే కాదు ఆయన నమ్ముకున్నటువంటి ప్రజలంతా బాధపడుతున్నారు. ఒక్కసారి ఆలోచించారా? వైసీపీ కార్యకర్తలు లేకపోతే నాయకులు కుటుంబ సభ్యుల్లాగా ఉంటాము. నాన్న వెళ్ళినప్పుడు నాకు ఆ బాధ తెలుసు. మా కార్యకర్తలు మా కుటుంబ సభ్యుల కంటే తక్కువ బాధపడలేదు. నమ్ముకున్న ప్రజలేమైపోవాలి, లేకపోతే కుటుంబ సభ్యులు ఏమైపోవాలన్న ఆలోచన కూడా లేదు కదా. మీరు రౌడీయిజం చేయండి, మీరు గుండాయిజం చేయండి, మీరు మర్డర్లు చేయండి, ఎవరినైనా దానికి ఆపాదించి వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పండి. తిరుమల లడ్డు అనేది it's not an issue, it's a devotion. మనుషులు భక్తిగా ఆలోచించాల్సినటువంటి విషయం. మీరందరూ అనుకుంటున్నారు తిరుమల లడ్డు అంటే ఏమైనా పెద్దదా చిన్నదా అని చెప్పి. నిజంగా రజనమ్మ చెప్పినట్టు తిరుమల లడ్డుని కూడా ఈ రకంగా కించపరిచేలాగా మాట్లాడడం అనేది చాలా తప్పండి. ఎందుకంటే నాకు చిన్న సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. చాలాసార్లు తిరుమలకి వెళ్ళాలనుకొని వెళ్ళలేకుండా పోతాం మనం. కానీ అక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఎవరైనా ప్రసాదం తీసుకొస్తే ఆయన అనుగ్రహం పొందామన్న భావన వస్తుంది. అటువంటి దాన్ని కూడా రాజకీయం చేసినటువంటి పార్టీ కూటమి పెద్దలు, నాయకులు. ఈరోజు ఏం తప్పు చేశారని వీళ్ళందరినీ జైళ్ళల్లో పెడుతున్నారు. రేపు నిజాలు బయటకు వస్తే కనీసం మీ మనస్సాక్షికైనా ఎవరైనా సమాధానం చెప్పుకోగలరా? నాకు అర్థం కాకుండా అడుగుతున్నాను. అంటే ఏమనుకున్నారు, మీకు మనస్సాక్షి కూడా లేదా? కూటమి పాలనలో మనకి అంతరాత్మ చెప్పే మాటలు కూడా మనం పక్కకు వదిలేసి పనిచేయాలని అనుకుంటున్నారా? ఈరోజు మేము అందరం ధైర్యంగా ఉన్నాం. ఆ రోజు నాన్న వెళ్ళినప్పుడు ఏ మాట చెప్పాను, ఈరోజు అదే మాట చెప్తాను. మేము అందరం ధైర్యంగా ఉన్నాము. We are ready to face any situation. నా చివరి రక్తపు చుక్క వరకు ధార పోసి జగన్ అన్నని ముఖ్యమంత్రి చేసుకోవాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఉన్నాము. కాబట్టి మీరు చేసే ఈ బెదిరింపులు, మీరు చేసే ఈ రాజకీయాలు మాకు అక్కర్లేదు. ప్రజలు మళ్ళీ మంచి రోజులు చూడాలనుకుంటున్నాను కాబట్టి మనస్ఫూర్తిగా ఖచ్చితంగా జగన్ అన్నని సీఎం చేసుకోవాలి అనేటువంటి గట్టి నమ్మకంతో మీరు మమ్మల్ని ఏం చేసినా కానీ మా ఈ ఆలోచనని కానీ మా ఈ టార్గెట్ని కానీ మార్చండి.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, VV Mahal Road, Tirupati.